Hi friends, welcome back to my channel VikkY Ideas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. తమ్నైల్ చూసే ఉంటారు కదా, అవునండి, మన ఛానల్కి అయితే మానిటైజేషన్ అయిపోయింది. మన ఛానల్లో నేను ఇప్పటి వరకు ఎంత మనీ తీసుకున్నాను అని చెప్పి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏమేం తెలుసుకున్నాను ఛానల్ గురించి, ఎలా పెడితే వీడియోస్ పోతాయి అని చెప్పి నాకు ఒక ఐడియా వచ్చింది అని చెప్పి నాకు తెలిసిందైతే నేను ఈ వీడియోలోనైతే షేర్ చేసుకుంటాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. అంతేకాదు, ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ అయితే ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అయితే ఫస్ట్ అసలు యూట్యూబ్ అంటే చాలా ఈజీ అనుకున్నాను నేను. ఏముంది, వీడియో షూట్ చేసి ఏదో ఒక వాయిస్ చెప్పి అప్లోడ్ చేయడమే కదా, ఏముంది ఈజీయే కదా అని చెప్పి అనుకున్నాను. అనుకోనే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కానీ నాకు తెలియలేదు యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదని. అంతేకాదు, అసలు మెయిన్ టాస్క్ వచ్చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే అసలు పెద్ద టాస్క్ అది. అందరూ వాయిస్ స్పీడ్గా చెప్తుంటారు కదా మామూలుగా, ఎహే ఇదెంత పనిలే మనం చెప్పలేమా అని చెప్పి ఎహే ఇదెంత పనిలే అనుకున్నాను. కానీ ఆ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కానీ నాకు అర్థం కాలేదు ఇది చాలా కష్టం అని చెప్పి. ఎలాగో అలాగ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇప్పుడిప్పుడే కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటున్నాను. మెయిన్గా మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనుకుంటే మనకు కొంచెం పట్టుదల అనేది ఎక్కువనే ఉండాలి. చాలామంది మధ్యలోనే వదిలేస్తూ ఉంటారు కదా, అందులో నేను కూడా ఒకదాన్నే. నేను కూడా ఛానల్ ఆపేద్దామని చాలాసార్లే అనుకున్నాను. కానీ ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పి హోప్ అయితే నాకు చాలా ఉంటుందన్నమాట. ఒకటి మనం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ గివప్ ఇవ్వకూడదు, ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా అంత బాగోదు కదా. ఏమైంది, 4 రోజుల యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది, ఇక అమ్మ వల్ల అయితే లేదని చెప్పి వదిలేసింది అని అనుకుంటారు కదా. సో ఎవరైనా నా గురించి అలా అనుకోకూడదు అని ఒకే ఒక్క రీజన్తోనైతే నేను ఎన్ని అంటే అసలు వ్యూస్ పోవన్నమాట. ఒక వీడియో పెడతాము, అది వ్యూస్ అస్సలు ఉండదు. ఏమైంది, నేను బాగానే పెడుతున్నాను కదా, ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పి ఒక స్ట్రగుల్ ఉంటుందన్నమాట. అలా నేను చాలానే ఫేస్ చేశాను, ఇప్పటికి కూడా ఫేస్ చేస్తున్నాను. ఇప్పుడే నేను సక్సెస్ అయ్యానని చెప్పాను. అయితే మన ఛానల్లో రీసెంట్గా ఫిష్ ఫ్రై చేశానన్నమాట. ఆ వీడియో ఒకటి బాగా వైరల్ అయింది, 1 మిలియన్కి పైనే పోయింది, 1.5 మిలియన్ పోయింది. ఆ తర్వాత స్టార్టింగ్లోనైతే నేను ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు ఇంకొక 2 మంత్స్ అయితే 1 ఇయర్ అయిపోతుందన్నమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తూనే ఉన్నాను. ఏదో 1 or 2 days అయితే గ్యాప్ ఇచ్చి ఉంటాను, ఎందుకంటే అదైనా కూడా జర్నీస్ కోసము, అంటే ఇంటికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కొంచెం ఏదైనా మెయిన్ రీజన్స్ అయితే తప్ప వీడియోస్ గివ్ అప్ 2 days అట్లా గ్యాప్ ఇచ్చాను. కానీ నేనైతే ప్రతిరోజు ఖచ్చితంగా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఇప్పటి వరకు కూడా. మీరు కూడా చూస్తూ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది, చేస్తూనే ఉన్నాను. అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఫస్ట్ ఒక వీడియో నేను పెట్టాను అనమాట, అది బాగా వైరల్ అయింది. అంటే ఏంటండి ఈ జీవితం, ఆడవాళ్ళకి రెస్ట్ అనేదే లేదా అని చెప్పి రోటీ ఆమ్లెట్ తోటి ఒక వీడియో చేసుకుంటూ చేశానన్నమాట. అది చలికాలము. సో ఆ వీడియో అయితే స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. అది వచ్చేసి నాకు 500K అట్లా 500K పైనే పోయింది. అది ఫస్ట్ వైరల్ అయిందనమాట. అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వీడియోతోటే నాకు 2000 సబ్స్క్రైబర్స్ అట్లా వచ్చిళ్ళు. మళ్ళీ ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ చెప్పాను కదా ఫిష్ ఫ్రై అని, ఆ వీడియో కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను చూడండి. అది అనుకోకుండా అసలు వైరల్ అయిపోయింది. అంటే వైరల్ అంటే ఏం లేదులేండి, 1.5 మిలియన్ అయితే పోయిందనమాట. మళ్ళీ దాని తర్వాత ఒక వీడియో, ఈరోజు మా బావ నన్ను తిట్టేలానే ఉన్నాడు అని చెప్పి ఒక వీడియో చేశాననమాట. అది 800, అది కూడా 1 మిలియన్ పోయింది. సో ఇవన్నీ మొత్తం నాకైతే 3 మిలియన్స్ అయితే వ్యూస్ వచ్చాయన్నమాట. యూట్యూబ్లోనైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుందండి, నాకు తెలియలేదు అసలు స్టార్టింగ్లో. ఇద్దరు పిల్లలతో ఇంట్లో పని అంతా మెయింటైన్ చేస్తూ, వీడియోస్ షూట్ చేస్తూ, దాన్ని ఎడిట్ చేస్తూ, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తూ టైంకు వీడియో అప్లోడ్ చేయడం అనేది చాలా కష్టం అండి. అందరూ అనుకుంటారు ఏముంది వీడియోస్ చేయడం, బయట కూడా చూడండి ఎలా చూస్తారంటే మనం ఫోన్ ఆన్ చేసామనుకోండి, ఓ ఇక వీడియోలు తీస్తుంది కదా అన్నట్లుగా అనుకుంటారు అన్నట్టు. అసలు బయట ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అని భయం వేసే వీడియోలు తీసేటివి కూడా నేనైతే ఆపేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇలా యూట్యూబర్స్కి అయితే ఇలాంటి చిన్న చిన్నవి కూడా అసలు భలే పెయిన్ఫుల్గా అనిపిస్తాయి. నేనైతే ఇలాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ ప్రజెంట్ మేమున్న ప్లేస్లోనైతే చాలా ఎదుర్కొంటున్నాను. అదే ఇంటి దగ్గర అయితే పెద్దగా ఏముండదండి, ఎందుకంటే అక్కడ మనం ఎవరికైనా సమాధానం చెప్పుకోగలుగుతాం. కానీ మా లైఫ్ అయితే అలా ఉండదు. ఎందుకంటే మాకు అందరూ సీనియర్స్ అని, జూనియర్స్ అని, మేడమ్స్ అని అందరూ ఉంటారు కదా. మేము ఎవరిని నోరెత్తి ఒక మాట కూడా అనలేమన్నమాట, అనలేని సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో అందుకే అందరికీ భయపడాల్సి వస్తుంది ఇక్కడ. చాలా సందర్భాల్లో నా ఫోన్ ఇలా ఆన్ చేశాను అనుకోండి, ఎవరైనా నన్ను చూస్తున్నారా అని చెప్పి ఒక 10 సార్లు అటు ఇటు తిరిగి చూసిన తర్వాతనే అక్కడ నాకు వీడియో తీయడానికి కంఫర్ట్గా ఉంటేనే తీస్తాను, లేదంటే అసలు తీయను. అలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా బాధ అనిపిస్తాయి. ఇంకా వీడియోస్ చేస్తున్న టైంలో పిల్లలు ఏడవడం ఇలా చాలా ఉంటుందండి. యూట్యూబ్ అంటే చాలా కష్టం, ఏదైనా సరే కష్టంతో ముడిపడి ఉంటుంది కదా. ఈ 3 మిలియన్ వ్యూస్ రావడం వల్ల నేను వెంటనే మానిటైజేషన్ అయితే అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడైతే నాకు డబ్బులు వచ్చేవు, కాకపోతే యూట్యూబ్లో నేనైతే పార్ట్నర్ అయిపోయాను అనమాట. సో మనకి డబ్బులు రావాలనుకుంటే 4000 వాచ్ టైం అవర్స్ అయినా కంప్లీట్ అయి ఉండాలి, 10 మిలియన్ వ్యూస్ అయినా షార్ట్స్కి వచ్చి ఉండాలి. అలా అయితేనే మన ఛానల్ అయితే పూర్తిగా కంప్లీట్గా మానిటైజేషన్ అని యాడ్స్, మన వీడియోస్కి యాడ్స్ వస్తాయి కదా. సో మెయిన్గా మనం డబ్బులు ఎలా సంపాదిస్తాం యూట్యూబ్లో, మన వీడియోస్కి యాడ్స్ అనేటివి రన్ అయితే ఆ యాడ్స్లో 1 రూపాయో 2 రూపాయలు మన వీడియో తరపున యాడ్, మన వీడియోకి ఒక యాడ్ రావడం వల్ల అవి మన అకౌంట్లో వేస్తారనమాట. సో అప్పుడు మనం యూట్యూబ్ నుంచి మనీ అయితే ఎర్న్ చేయగలుగుతాం కదా. సో ప్రజెంట్ అయితే నాకు మనీ ఏం రాదు. యూట్యూబ్లో 4000 అవర్స్ వాచ్ టైం అయిపోయిన తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ అయితేనే మనకి మనీ అనేది ఎర్న్ అవుతుందన్నమాట. ప్రజెంట్ అయితే నేను 3 మిలియన్ వ్యూస్తోనైతే మానిటైజేషన్ ఆన్ చేశానంతే. నాకు మనీ రావాలంటే 4000 అవర్ వాచ్ టైం అయితే కంప్లీట్ అయ్యి అయినా ఉండాలి, లేదంటే 10 మిలియన్ వ్యూస్ అయినా కంప్లీట్ అయ్యి ఉండాలన్నమాట. మరి ఇదేంటక్క ఇప్పుడు 3 మిలియన్ వ్యూస్ తోటి మానిటైజేషన్ అయిందంటున్నావు, మళ్ళీ ఏమో డబ్బులు రావంటున్నావు అని చెప్పి మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు. ఇది ఏంటంటే 3 మిలియన్ వ్యూస్ తోటి మానిటైజేషన్ అయితే బిజినెస్ పరంగా మనం ఏదైనా ప్రోడక్ట్ అమ్మాలనుకుంటే ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఇట్లా ప్రమోట్ చేయడం కానీ అమ్మడం కానీ చేయొచ్చు అనమాట. సో ఇది మెయిన్గా యూజ్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు నా ఛానల్ ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ తర్వాత జాయిన్ అనే బటన్ ఉంటుంది. అందులో జాయిన్ అయ్యి ఎవరైనా మన వీడియోస్ నచ్చి మనకి డబ్బులు ఇవ్వాలి అని అనుకుంటే అలా ఇస్తే కూడా మనకి డబ్బులు వస్తాయి. లైవ్ పెడతాం కదా, లైవ్లోకి వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా మన వీడియోస్ కనుక ఎవరైనా చూస్తే ఆ video super chat super thanks అని చెప్పి పక్కకు ఉంటుంది లైవ్ పెట్టినప్పుడు. సో అప్పుడు మన వీడియోస్ నచ్చి ఎవరైనా ఇంప్రెస్ అయితే కూడా మనకి ఏమైనా డబ్బులు ఇస్తే అప్పుడు మనకు వస్తాయి. అలా అయితే సంపాదించుకోవచ్చు అనమాట. కానీ మనకు ఊరికే డబ్బులు ఎవరు ఇస్తారండి, ఎవరు ఇవ్వరు కదా. 3 మిలియన్ వ్యూస్తో మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోతే జస్ట్ మనం యూట్యూబ్లో పార్ట్నర్ అయినంతే, కానీ ఎలాంటి డబ్బులు అయితే రావు. ఇప్పటి వరకైతే చాలామంది అంటున్నారు, అక్క నీకు 12,000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు కదా, యూట్యూబ్ నుంచి ఎంత డబ్బులు సంపాదిస్తున్నావు, నెలకి ఎంత వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు. యూట్యూబ్ అంటే లక్షల్లో వస్తుంది కదా, ఎంత వస్తుంది అక్క అని చెప్పి అడుగుతున్నారనమాట. అలాంటిది ఏం లేదండి, సబ్స్క్రైబర్స్కి అలాగే మనీకి ఎలాంటి సంబంధం ఉండదు. వ్యూస్, వీడియోకి వ్యూస్ ఎన్ని వెళ్తాయో దాన్ని బట్టే డబ్బులు వస్తాయి. కానీ ఇంకా నా ఛానల్ అయితే మానిటైజేషనే అవ్వలేదు. ఇప్పుడిప్పుడే మన ఛానల్ అయితే గ్రోతింగ్లో ఉంది. I hope ఇంకా నన్ను ముందుకు నడిపిస్తారనే అనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే మీ వల్లనే నేను మనీ ఎర్న్ చేస్తాను కదా. సో ఆ గుడ్ న్యూస్ తొందరలోనే మీతో పంచుకోవాలని కూడా నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. I hope video నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మంచి మంచి టాపిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఖచ్చితంగా నన్ను ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి కామెంట్స్ అయితే ఇస్తూ నాకు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching. నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికైతే చాలా thanks అండి. Thank you for watching VikkY ideas and vlogs. Thank you.